మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి కాసు ఫెస్టివల్ మన ముకుందా జ్యువెలర్స్ లో. విఏ కేవలం ఫ్లాట్ తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్.
రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తోందని అక్కసుతో భారత్పై అమెరికా అధ్యక్షుడు విధించిన ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలపై సొంత దేశంలోనే తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. భారత్ పట్ల ట్రంప్ వ్యవహరిస్తున్న తీరు ఇరు దేశాల సంబంధాలపై తీవ్ర ప్రభావం చూపిస్తుందని విపక్ష డెమోక్రాట్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రష్యా నుంచి భారీగా చమురు కొంటున్నప్పటికీ చైనాను వదిలేసి కేవలం భారత్పైనే అదనపు సుంకాలు విధించటం సహేతుకంగా లేదని అంటున్నారు.
భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన యాభై శాతం సుంకాలపై స్వదేశం నుంచే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే ఆ దేశానికి చెందిన ఆర్థికవేత్తలు, మాజీ రాయబారులు ట్రంప్ తీరును తప్పుబట్టారు. తాజాగా ఆ జాబితాలోకి డెమోక్రాట్లు చేరారు. రష్యా నుంచి చమురు కొనుగోలు విషయంలో భారత్నే లక్ష్యంగా చేసుకుని అదనపు సుంకాలు విధించడం సమంజసం కాదని డెమోక్రాట్ విదేశీ వ్యవహారాల కమిటీ ఆక్షేపించింది. మాస్కో నుంచి చైనా పెద్ద మొత్తంలో రాయితీకి చమురు కొనుగోలు చేస్తున్న ఆ దేశంపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ట్రంప్ను ప్రశ్నించింది. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్టు చేసింది. దానికి న్యూయార్క్ టైమ్స్ కథనాన్ని కూడా జోడించింది. భారత్పై సుంకాల విషయంలో అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు అమెరికా ప్రజలను కూడా బాధిస్తోందని తెలిపింది. ట్రంప్ తీరుతో గత రెండు దశాబ్దాలుగా బలోపేతమైన భారత్ అమెరికా సంబంధాలు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నాయని రాసుకొచ్చింది. భారత్పై సుంకాలకు ఉక్రెయిన్ యుద్ధం కారణంగా కనిపించట్లేదని తెలిపింది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న ప్రతి దేశంపైనా ఆంక్షలు విధిస్తే ఒక అర్థముంటుందని న్యూయార్క్ టైమ్స్ ఒక కథనాన్ని ప్రచురించింది. అయితే ట్రంప్ తీరు అందుకు భిన్నంగా ఉందని తెలిపింది. కేవలం భారత్పైనే సుంకాలు విధించడం గందరగోళం సృష్టిస్తోందని విశ్లేషించింది. రష్యా నుంచి అతిపెద్ద చమురు దిగుమతిదారుగా ఉన్న చైనా ఇప్పటికీ రాయితీ ధరకు పెద్ద మొత్తంలో చమురు కొనుగోలు చేస్తున్నా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు లేవని డెమోక్రాట్ విదేశీ వ్యవహారాల కమిటీ విమర్శించింది.